తాజాగా ఒక ఒళ్ళు గగుర్పుడిచే సందర్భం నిన్న చూసాం. కేరళలోని కొట్టాయంలో మెడికల్ కాలేజీలో స్టూడెంట్ ర్యాగింగ్స్ ఎంత దారుణంగా చేశారు అనేది. వాస్తవానికి కొన్ని కాలేజీల్లో వాళ్ళకి పాఠాలు బట్టి పట్టించడమే తప్ప కనీసం అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా, స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు అనేది కూడా కనీస విలువలు నేర్పించలేని కాలేజీలు, విలువలు నేర్పించలేని పాఠశాల యాజమాన్యాలు ఉన్నాయి. నిజంగా అలాంటి వాళ్ళు గుర్తింపు రద్దు చేసి పడేయడం బెటర్ నన్ను అడిగితే. అలాంటి వాళ్ళు సమాజానికి పట్టిన దరిద్రం అనమాట. అలాంటి వాళ్ళని తీసేయాలి ఇమీడియట్గా. తాజాగా విద్యా వ్యవస్థలో డొల్లతనం ఎంత స్పష్టంగా కనిపిస్తున్నా అక్కడ ప్రభుత్వాలు ఎందుకు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తాయి అనేది అర్థం కాదు. అక్కడ వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఒంటికి అంటే కనీసం ఆ స్టూడెంట్స్ వీళ్ళు చేసిన ర్యాగింగ్ ఎంత దారుణంగా ఉందంటే ఒంటి మీద బట్టలు మొత్తం విప్పించేసి, మొత్తం బాడీ అంతా కెమికల్ రుద్దేసి, కనీసం అంటే చెప్పలేం కూడా అది ఎంత దారుణంగా అంటే మర్మాంగాలకి డంబుల్స్ వేలగట్టారంట. జిమ్ చేసి డంబుల్స్ ఉంటాయి చూడండి, ఆ డంబుల్స్ వేలగట్టి ఆ నిప్పుల్స్కి క్లిప్స్ పెట్టి కాళ్ళు చేతుల్ని సూదులతో గుచ్చి ఒక రకంగా పైశాచిక ఆనందం, రాక్షస ఆనందం. మరి నిజంగా వాళ్ళు విద్యార్థులా లేదంటే వాళ్ళు మనుషులా పశువులా రాక్షసులా అనేది ఇంకా వాళ్ళే అర్థం చేసుకోవాలి. అంత నరకం చూశారు సీనియర్ పేర్లతో. అది ఆల్రెడీ మొన్నే వైరల్ అయింది. ఇప్పుడు తాజాగా దానికి సంబంధించిన మళ్ళీ దీని అంతటినీ వీళ్ళ వికృత చేష్టలు ఏంటి ఈ మధ్యన ఇవన్నీ వీడియో తీస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఆ వీడియో వెలుగులోకి వచ్చింది. ఒకసారి చూడండి, ఆ వీడియో చూద్దాం. అంటే ఇది హిందీలో ఉంది కాబట్టి ఇది ఆడియో కూడా వినిపిస్తుంది.
ഇത് മറ്റേ ഇതാ മറ്റേ കളറ്.
చూశారు కదా, ఒక రకంగా ఇది ఎంత పైశాచిక ఆనందం అంటే ఈ వీడియో మొత్తం చూపించకూడదు, మళ్ళీ ప్రైవసీ పాలసీలు ఇవన్నీ ఇబ్బంది అవుతాయి. కానీ మరీ ఎంత పైశాచికత్వం విద్యార్థుల వీళ్ళు నిజంగా మెడికల్ స్టూడెంట్స్ అయినా చదువుకోవడానికే వచ్చారా? ఎంత సీనియర్లు అయితే మాత్రం తోటి విద్యార్థుల మీద ఎంత దారుణమైన ర్యాగింగ్ చేస్తారా? ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ లోపల ఈ వీడియో అయితే బయటకు వచ్చింది.